నిన్ను చూడక ఉండలేననే మాటలు విన్నావా? నీవు లేకపోతే బ్రతుకలేననే రాతలు చదివావా? ప్రేమంటేనే తెలియని మనుషుల గారడి చెల్లెమ్మా, ప్రేమ పేరుతో మోసపోతే అది ఆరడి బ్రతుకమ్మా. ఎందుకురా ఊరికనే నాలుగు మాయ మాటలు తీయగా చెబితే ఫ్లాట్ అవుతావు? నిన్ను చూడక ఉండలేననే మాటలు విన్నావా? నీవు లేకపోతే బ్రతుకలేనని రాతలు చదివావా? రాస్తాడు, నువ్వు లేని జీవితాన్ని ఊహించలేకపోతున్నాను, నువ్వు లేని లైఫ్ని ఊహించలేకపోతున్నాను, దానికంటే చావే బెస్ట్ అనిపిస్తుంది.
ఊహించలేకపోతున్నాను, లైఫ్ను ఊహించలేకపోతున్నాను, దానికంటే చావే బెస్ట్.
నువ్వు అవునో కాదో ఏ సంగతి చెప్తే, అవునంటే నీ కోసం బ్రతుకుతా, కాదంటే ఎక్కడో ఒక అనాథ శవం అవుతా అని రాస్తాడు.
అవునో కాదో ఏ సంగతి చెప్తే, అంటే నీకోసం అవుతా అని రాస్తాడు.
వెంటనే ఫ్రెండ్కి ఫోన్ చేసింది, ఏ వసే చూడు ఏమంటున్నాడో, చచ్చిపోతా అంటున్నాడే.
ఎందుకు ఫోన్ చేసింది? చచ్చిపోతా అంటున్నాడే, చచ్చిపోతా అంటున్నాడే.
పాపం ఎందుకే వాడినంత ఏడిపిస్తావు, ఓకే చెప్పవే.
అందుకే వాడినంత ఏడిపిస్తావు, ఓకే చెప్పవే.
ఈ సైతాన్ ఉంటుందిగా పక్కన ఇంకో సైతాను, ఆల్రెడీ బుక్ అయిన సైతాన్ ఉంటుంది, ఆ సైతాన్ చెప్పింది సోద్దానికి,
సైతాన్ ఉంటుంది కదా, సైతాన్ చెప్పింది చూద్దానికి,
నమ్ముద్ర తల్లి మాయ.
నమ్మొద్దు.
ఆకలి తీర్చగ చల్లినను కలు కావే చెల్లెమ్మ, ఆశతో నీవు వెళ్ళి వాలితే ఉరులే చెరలమ్మ, గుండెలో గుచ్చి మంటల్లో కాల్చే మాయే ప్రేమమ్మ, యవ్వన కాలపు కామపు చేష్టలు ప్రేమను కోకమ్మా. నూకలంటే ఏంది? వాడు నీకేసే బిస్కెట్లు నీ ఆకలి తీర్చే కాదమ్మా, ఏ నీకు ఉరేయటానికి. పక్షులకు గింజలు చల్లుతాడు ప్రేమతోనా, చిక్కితే మెడ తీసి గుండెల్లో ఒక పోటు పొడిచి మంటల్లో కాల్చి పీస్ పీస్ కింద తినటానికి. అంతేగాని ప్రేమ ఉండి చల్లుతాడా గింజలు? గద్దించినోడల్లా శత్రువు కాదు, గింజలు చల్లినోడల్లా ప్రేమికుడు కాదు. నిద్రమోహం దానా అని నేను అనను.
ఇప్పుడు కాదు నిద్రమోహం దాకా. అని నేను అనను.
ఎందుకనాలే నిన్ను నిద్రమోహం అని, నువ్వు చురుకైన దానివి, తెలుసుకుంటాం.